నా పేరు కిషన్ నాయక్, శీతలతండ సర్పంచ్ని. మాది మహబూబాద్ మండలం, జిల్లా మహబూబాద్. నేను వ్యవసాయం చేపట్టి 40 సంవత్సరాలు అవుతుంది. మేము ఫస్ట్లో ఇది మన లావు కాయలు, గోదావరి కాయలు 235 ఆ విత్తనాలు వేసేది. మళ్ళీ ఈ హైబ్రిడ్ సీడ్ వచ్చిన కాడ నుంచి కొన్ని సంవత్సరాలు తేజ, ఎస్ఎస్ని అవి వేయటం జరిగింది. ఈ సంవత్సరం ఇది ప్రజల వారి సీడ్ వారి PS red gold 2299 విత్తనాలు తీసుకొచ్చి మేము నారు పోసి నెల తర్వాత మళ్ళీ తోటలు పెట్టడం జరిగింది. ఈ నారుకు మాత్రం నారుకు చీడపీడలు ఏం రాకుండా కొన్ని మందులు కొట్టుకుంటూ కనీసం ఒక నెల రోజుల దాకా నారును సాది అచ్చు తీసి సాల్ తోట పెట్టడం జరిగింది. ఆ సాల్ తోటకు ఎకరానికి అందాద 10 నుండి 12 వేల రూపాయలు మొక్క పట్టింది. ఆ మొక్క కూడా పెట్టిన నుంచి కొద్దిగా ఘనంగానే పెరిగింది. ఈ సంవత్సరం ఈ చీడపీడలు నల్ల తామర వల్ల కొంత పెట్టుబడి అనేది మాకు ఎక్కువైంది. ఎందుకంటే అది కూడా ఈ చుట్టుపట్టు ఏరియా కంటే మా ఏరియాలో ఇతర తోటలు నల్ల తామర తగ్గి కొంత మిర్చి ఈ విత్తనానికి కొద్దిగా ఎఫెక్ట్ రాకుండా పూత కాత మంచిగా వచ్చి కాపు కూడా మంచిగా వచ్చింది. ఇది కూడా ఈ కాపు వల్ల ఈ కాయ కూడా మన ఎస్ఎస్సిని లాగా పొడుగుగా ఉన్నది. ఈ మళ్ళీ తేజలాగా చిన్నగా ఏమి ఉండదు. కాబట్టి ఈ విత్తనానికి సీడ్ని వేసుకునేటానికి చాలా అనుకూలంగా ఉంటుంది మన ఏరియాకు. ఈ విత్తనానికి మాత్రం కలర్ కూడా మచ్చ కూడా ఎక్కువ లేదు. ఇది కూడా మన ఎకరానికి మనం 2 సార్లు ఎరుకొని తోట కూడా కనీసం 3 నుండి 4 ఫీట్ల వరకు ఎత్తు పెరిగింది. లెవెల్ కూడా మంచిగా ఉంది. కాపు కూడా కింద నుంచి చాలా వరకు బాగుంది. కావున ఈ విత్తనానికి వేసుకునటానికి ప్రతి ఒక్క రైతుకు అనుకూలంగా ఉంటుంది. మా ఏరియాలో మాత్రం చిన్నలింగ తండ, వేమనూరు, పూసపిల్ల కూడా కొంతమంది వేసారు విత్తనం. ఈ విత్తనానికి మాత్రం చాలా మంచిగా ఉన్నది. ఈ ఎకరానికి వచ్చేసి దగ్గర దగ్గర ఈ సంవత్సరం మాత్రం బాగానే 20 నుండి 30 వేల దాకా ఖర్చు వచ్చింది ఈ సంవత్సరం. ఎందుకంటే ఈ చీడపీడలు ఎక్కువ ఉండటం వల్ల, ఈ నల్ల తామర పురుగు ఎక్కువ ఉండటం వల్ల చాలా వరకు దీనికి ఎక్కువ మందులు మాత్రం కాస్ట్లీ మందులు కొట్టడం జరిగింది. ఈ టెజర్ కానీ, మళ్ళా బేర్ వాళ్ళ జంపు కానీ, డెలికేట్ కానీ మంచి మందులు కొట్టడం జరిగింది. ఆ కొట్టడం వల్లనే మాకు కూడా కాపు కూడా మంచిగా వచ్చింది. దీనికి ఎకరానికి మాకు దగ్గర వచ్చేసి అందాద 20 నుంచి 30 క్వింటాలు వచ్చేటట్టున్నది. రైతులు మాత్రం వేసుకున్న దగ్గర పంట. ఈ తోటలకు మేము డ్రిప్స్ ద్వారా, డ్రిప్స్ అంటే మనం ప్లాస్టిక్ పైపుకు నల్లాలు పెట్టి డ్రిప్స్ వదిలి 15-10 రోజులకు ఒకసారి నీళ్ళు పెట్టడం జరుగుతుంది. దీనికి మాత్రం మళ్ళా ఒకసారి ఒక వారం తప్పి ఒక తడి తప్పించి ఒక తడి మందులు వేయటం జరుగుతుంది.
10 రోజులకు ఒకసారి మందులు కొట్టడం కూడా జరుగుతుంది. దీనికి మాత్రం కాపుకు మాత్రం ఈ నీళ్ళకు కాదు అనుకూలంగా పంట ఇది. మార్కెటింగు మహబాద్ మార్కెట్కి తీసుకుపోతాం. ఈ మిర్చికి మాత్రం కలర్ మంచిగా ఉంది కాబట్టి రేటు కూడా మంచిగా వస్తుంది. కింటాలు ఒకటికి ఇప్పుడు ఈ సీజన్లో మాత్రం 18 నుంచి 19 వేల దాకా ఉంది. దీనికి మాత్రం అనుకూలంగా మాకు మాత్రం అనుకూలంగా రేటు కూడా కలిసి వస్తుంది. ఈ మిర్చి ద్వారా మాకు అనుకూలమైన పెట్టుబడి కూడా కలిసి వస్తుంది. ఈ ప్రజల వారి సీడ్ పీస్ గోల్డ్ 2299 ప్రతి రైతు వేసుకోవాలని నేను నా దగ్గరకు వచ్చిన నాకు కలిసిన వాళ్ళ రైతులు కూడా సలహా ఇవ్వగలుగుతాను. ఈ సీడ్ వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది.